హలో హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అందరి దేవుళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, లైఫ్ చాలా చిన్నది. మీరు ఉన్నంతకాలం హ్యాపీగా ఉండండి, మీకు నచ్చింది తినండి, మీకు నచ్చినట్టు ఉండండి. అలా అని ఎదుటి వ్యక్తుల్ని హాని కలిగించేలా, వాళ్ళకి ఏ చిన్న ఇబ్బంది కలిగేలా అలా నడుచుకోవడం చాలా తప్పు. అది క్షమించరాని నేరం కూడా. దీనికి అంటే నేను చెప్పదలుచుకుంది అంటే, రీసెంట్గా జరిగిన వేమూరి కావేరి బస్సు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళవలసిన మధ్య మార్గంలో అంటే కర్నూలులో ఎంత ఘోరం జరిగిందో, ఆ చిన్న తప్పిదం వల్ల ఎంత పెను ప్రమాదం జరిగిందో మనందరికీ తెలుసు. నేను ఇది ఫుల్ వీడియో యాక్చువల్లీ చేశాను. అది అంటే నెట్ కారణంగా, ఇంటర్నెట్ కారణంగా, ఇక్కడ వర్షాల కారణంగా ఫుల్ వీడియో అంటే 17 మినిట్స్ చేశానన్నమాట. అది అప్లోడ్ కాలేదు, ఆ రోజే చేశాను. ఇది ఇప్పుడు ఎందుకు షార్ట్ వీడియో చేస్తున్నానంటే, ప్రాణాన్ని కోల్పోతే మనం తిరిగి సంపాదించుకోలేం. అదే ఒక వస్తువుని కోల్పోయినా ఆ వస్తువు ప్లేస్లో ఇంకొక వస్తువుని రీప్లేస్మెంట్ అంటే ఇంకోటి తెచ్చుకోగలుగుతాం. మనీ డబ్బులు ఖర్చు అయిపోయినా కూడా మనీ సంపాదించుకోవచ్చు. ప్రాణం పోతే సంపాదించుకోలేం. ఎంతోమంది డాక్టర్లు, ఎంతోమంది సైంటిస్టులు లైఫ్ మీద రీసెర్చ్ చేసి, ఎక్స్పెరిమెంట్ చేసి విఫలమైపోయిన రోజులు ఇప్పటికీ ఉన్నాయి. సో ప్రాణం చాలా వాల్యూ, వెలకట్టలేనిది. అది గుర్తుపెట్టుకొని నడుచుకోండి. ఒక మనిషి అంటే మెయిన్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే,
రోడ్డు మార్గంలో మనం ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా, మీరు మెయిన్గా డ్రింక్ చేసి మరీ డ్రైవ్ చేయకండి. అది మీ ప్రాణమైనా సరే, ఎదుటి ప్రాణాలైనా సరే, మీరు ఎన్నో ప్రాణాలని బలి తీసిన వారు అవుతారు. డ్రింక్ చేసి మరీ డ్రైవ్ చేయొద్దు. ఇది నా రిక్వెస్టు, దయచేసి నా విన్నపం కూడా.